గుండు బండికి రేస్ ఇవ్వు, ఇవ్వు రేస్ ఇవ్వు. చూసా వాడు ఎట్ట రేస్ ఇస్తున్నాడా బండికి, వాడు ఎట్ట రేస్ ఇస్తున్నాడా బండికి. పెద్ద బైక్ మరి అది. ఎంత తపన పడుతున్నాడు చూడు.
కూర్చో.
పో మెల్లగెళ్ళు, పడతావు పడతావు పడతావు. ఇటు తీసుకురా, కూర్చోబెడతా. దానికి బెల్ట్ లేదు మేఘనా, జాగ్రత్త. ముందు కూర్చోబెట్టు. గుండె హ్యాండిల్ పట్టుకో గట్టిగా. లెగకు, లెగిస్తే నేను ఇంటికి తీసుకెళ్ళిపోతా మళ్ళా. ఆ లెగుస్తున్నాడు మేఘనా. హే నువ్వు లోపలికి రా, పనికిరావు నువ్వు అక్కడ. దా వెళ్ళిపోతుందా. ఏంది కుక్క నరుస్తున్నా? ఏంది కుక్క నరుస్తున్నావు ఏంది? లెగమాకరా నువ్వు, దానికి బెల్ట్ లేదు, ఏమి లేవు.
మీరు నుంచున్నాడు.
అదే కన్నా బాధ. కింద పడతాడు ఇటు ఖచ్చితంగా ఈరోజు. నుంచో నుంచో.
అది అంతే, బండి తోలు, బండి తోలు. అంతే అదే
ఏ పద నువ్వు లోపలికి వెళ్ళిపోదాంపా. ఉంచు ఉంచు మేఘనా.
అదే అంతే నుంచో.
ఆడుందా కుక్క? అదిగో ఆ కుక్క నిలబడుతున్నాడు.
ఇదిగో ఏడ కుక్క ఉంది చూడు. ఇదిగో
ఇదిగో గుండు డాగి, ఇటు చూడు, ఇటు ఇటు.
ఇదిగో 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 ఇదిగో
ఒరే పడతావురా నువ్వు, పడతావురా.
ఇదిగో ఇదిగో పాపా.
వాడు సరిగ్గా కూర్చోలే మేఘనా, సరిగ్గా కూర్చోబెట్టు, స్ట్రైట్ కూర్చోబెట్టు, పడతాడు.
అయ్యో లేచింది.
ఎలగొట్టేసావు దాన్ని కూడా.
అయ్యో సర్కసలు.
మాట్లాడు కుక్కతోటి. ఇంక తిప్పు, తిప్పేసి. వాళ్ళు ఎగిస్తే లోపలికి తీసుకెళ్ళిపోవటమే ఇంకా. మెల్లగా
అరేది రై రై రై
గుండు బండికి రేజ్ ఇవ్వు, రేజ్ ఇవ్వు, రేజ్ ఇవ్వు, ఇవ్వు రేజ్ ఇవ్వు.
రై రై.
చూసే వాడు ఎట్ట రేజ్ ఇస్తున్నాడా బండికి? పెద్ద బైక్ మరి అది. మళ్ళా అంటే రేజ్ ఇవ్వు ఒకసారి గుండు. ఏయ్ బండికి అంటే రేజ్ ఇవ్వు, ఇవ్వు రేజ్ ఇవ్వు, రేజ్ ఇవ్వు ఒకసారి. మళ్ళీ అంట గట్టికి రేజ్ ఇవ్వు. ఇటు చూడు, బండికి అంటే రేజ్ ఇవ్వు. ఒరే అటు దిగుతాడా అంటే?
ఇంకెక్క సైకిల్.
అదిగో కారంగా ఉండిద్ది, ఒక చిన్న ముక్క ఇవ్వండి చాలు, అంత తింటాడు తింటాడు మళ్ళీ వేస్ట్ అయిపోద్ది. తీసుకో.
అది బండి ఎడకొచ్చింది ఇప్పుడు.
అమ్మో
ఒక మనిషి నాకు నన్ను.
అని పట్టుకో.